కాదు. మరి ఎవరింట్లో పుట్టాడు అంటే పందళ రాజ్యం అని ఒక రాజ్యం ఉంది. ఇది పాండ్య రాజ్యానికి పుట్టిన ఒక పిల్ల. దాన్ని రాజశేఖర వర్మ అని ఒక రాజు పరిపాలించేవాడు. ఆయన అపార శివభక్తుడు. ఆయన భార్య ఏమో గొప్ప విష్ణు భక్తురాలు. చూడండి, సరైన ఇల్లు వెతుక్కున్నాడు స్వామి. ఎందుకంటే ఈ హరిహరసుతుడు అంటే ఇంట్లో ఆ కాంబినేషన్ ఉండాలి. స్వామి ఫాల్గుణ మాసం ఉత్తరా నక్షత్రం రోజు వాళ్ళకి దొరికాడు. ఇది ముత్తుస్వామి దీక్షితుల వారు రాసిన విశేషం. ఎలా దొరికాడండి అంటే, ఈ రాజు వేటకి వెళ్తే రాజశేఖర వర్మ అక్కడ అడవిలో ఒక శిశువు ఏడుస్తూ ఒక రాతి మీద కనిపించాడు. అప్పుడు ఇంటికి తెచ్చుకున్నాడు. ఇప్పుడు గుర్తుపెట్టుకోండి, మన పాత సందేహం ఉంది, క్షీరసాగర మథనం అప్పుడు పుట్టేస్తే తీసుకొచ్చి అడవిలో వదిలేస్తే ఎప్పుడో వేరే మన్వంతరంలో ఇప్పటిదాకా స్వామి ఎక్కడున్నాడా అని. లేదు, అక్కడ పుట్టిన అవతారం వేరు, అది వేరే భూమికలో ఉంది. ఇప్పుడు ఈ రాజశేఖర వర్మ ఇంట ఉద్భవించడానికి అడవిలో స్వామి అప్పటికప్పుడు కనిపించాడు, అంతే విషయం. తర్వాత ఇంటికి తీసుకొచ్చి అల్లారు ముద్దుగా పెంచుకున్నారు. ఆయన కూడా సాక్షాత్తు భగవంతుడు కదా, అలాగే పెరిగాడు. ఆయన మెడలో ఒక మణి ఉండేది, అందుకని అందరూ మణికంఠుడు అని పిలిచేవారు. అయ్యప్ప అనే పేరు కూడా ఇప్పటికీ రాలే. అయితే.